ఈ మాటనే ఆదిశంకర భగవత్పాదులు వారి భక్తులైన ఒక మహానుభావుడు చెప్పాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జగత్తులో భారతదేశం గొప్పతనం కానీ సనాతన ధర్మం గొప్పతనం కానీ చాటి చెప్పగల శక్తి ఎవరికి ఉంటుందంటే, ఎవరైతే సనాతన ధర్మంలో అన్ని సంప్రదాయాల్ని అన్ని శాఖలని కలిపి చూడగలడో వాడు మాత్రమే భారతీయతకి సనాతన ధర్మానికి ప్రతీకగా నిలవగలడు, ప్రతినిధిగా ప్రకాశించగలడు. దానికి ఉదాహరణ స్వామి వివేకానంద. స్వామి వివేకానంద ఆదిశంకర భగవత్పాద వారి సిద్ధాంతాన్ని ఎంత గొప్పగా ప్రతిపాదన చేశారు. ఆయన ఒక మాట అంటారు, the future religion of the world is nothing but Vedanta. ఇది చెప్పాడు ఇక్కడ. ప్రపంచం యొక్క భావి మతం వేదాంతం తప్ప మరొకటి కాదు. ఎందుకంటే గొప్పగా తర్కించగలవా? తర్కం పండిపోతే తత్వం అవుతుంది, విజ్ఞానం పండిపోతే వేదాంతం అవుతుంది. అటువంటి వేదాంతం యుగాల క్రితమే స్పష్టంగా చెప్పిన జాతి భారత్ జాతి. కానీ అద్వైతం పరమ సిద్ధాంతం. దాని సాధనా క్రమంలో చెప్పినటువంటి ఇతర ఆరాధనలు ఉన్నాయే, అవి కూడా అగ్రాహ్యములే. అవి కూడా ఆ విజ్ఞానం వైపు తీసుకెళ్లే మార్గములు, అవి ఋషులు ఏర్పరిచిన పద్ధతులు. అందుకే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతములు మూడు పదములు ఒక మధ్వాచార్యుల వలన, రామానుజాచార్యుల వలన, శంకరాచార్యుల వలన రాలేదు, దానికి పూర్వమే ఉన్నాయి. అది తెలుసుకోవాలి ఇక్కడ. అంతేగాని వారితో ప్రారంభం కాలేదు. ఆ పూర్వమే ఉన్న వాటికి వీరు పరంపరని కొనసాగించారే తప్ప అప్పుడు పదములు వేరుగా ఉన్నాయి అంతే. భేదవాదులు, అభేదవాదులు, భేదాభేదవాదులు ఇత్యాది పేర్లు వారు. దీని మహిమ్న స్తోత్రంలో ధ్రువం, ద్రవ్యాద్రవ్యం, అధ్రువం అనే మాటను వాడతాడు ఇక్కడ. ఈ పదాలే మారి మారి వచ్చేయండి. ఏమైనప్పటికి కూడా మానవుడి యొక్క బౌద్ధిక స్థాయి బట్టి వాడందుకోదానికి తగ్గ మార్గాన్ని వేదం ఏర్పరిచింది. అందుకే అన్ని రకాల మార్గాలు ఏర్పరిచింది. పొందవలసిన సత్యం ఒకటైనా మార్గాలు ఎందుకున్నా ఇన్ని అంటే జీవులు ఎందరో గనక. అంతేగాని అందరికీ ఒకటే పుస్తకం, అందరికీ ఒకటే మార్గం అనదు సనాతన ధర్మం. ఎందుకంటే అందరికి ఒక మార్గం కాదు, అందరి బుద్ధులు ఒకటి కాదు, కానీ అందరూ తరించాలి. కానీ అందరూ తరించడానికి వారి బౌద్ధిక స్థాయి బట్టి చెప్తారే, దేన్ని చెప్పాలో దాన్ని చెప్తారు. ఒక మహాపురుషుడు ఉండవచ్చు, మీరు వారిని ఆశ్రయించారనుకోండి, రామనామం చేసుకుంటారు. ఇంకెవడో వస్తాడు, లోపలికి రానాయన నీతో కొంచెం ఉపనిషత్ పాఠం చెప్తానంటాడు. అంటే మనం అనుకోకూడదు, ఆయన రామనామం చేయమన్నాం, ఈయనకు ఉపనిషత్ పాఠం ఎందుకు చెప్పమన్నాం అంటే, వీరు బుద్ధిస్థాయి బుద్ధిస్థాయికి తెలుసు, ఈ రెండింటికి పనికొచ్చినటువంటి వేద మార్గాన్ని అని చెప్పాడు, తెలుసుకోవాలి ఇక్కడ. అది భగవత్పాల్ వారు చెప్పిన మాట. ఇక్కడ ఈ సైంటిస్ట్ చెప్పిన మాటని, అంటే హ్యాన్స్ పీటర్ చెప్తున్న మాట మరొకటి ఒక్కసారి విందాం. I studied matter for the last thirty five years only to find out. నేను మ్యాటర్ అంటే పదార్థ విజ్ఞానాన్ని గత ముప్పై ఐదేళ్లుగా తీవ్రంగా అధ్యయనం చేశాను. అధ్యయనం చేసి తేల్చుకున్నది ఏంటంటే only to find out that it does not exist. పదార్థం అనే దానికి ఉనికి లేదు అన్నాడు, పదార్థ జగత్తుకు ఉనికి లేదు అన్నాడు. దీన్నే భగవత్పాదులు వారు జగన్మిథ్య అన్నారు. ఎందుకయ్యా సైన్స్ చెప్తే ఆయన మీద కోపగించుకోవడం?
సైంటిస్ట్ అదే మాట చెప్తున్నాడు చూడండి ఇక్కడ. తర్వాత మాట, I have been studying something that does not exist. అంటే ఇంతకాలం నేను చదివింది ఏంటంటే ఏది లేదో దాన్నే చదివాను, నిన్నాళ్ళకు తెలుసుకున్నాను అన్నాడు ఇక్కడ. ఈ మాట వినండి ఎంత అందంగా ఉన్నదో. అచ్చం ఉపనిషత్తు చెప్పినట్టు చెప్పిన సైంటిస్టులు కొందరున్నారు. కనుకనే హిందూ మతం గొప్పతనం గొప్ప సైంటిస్టు మాత్రమే అంగీకరించగలడు. సైన్స్ తెలియని వాళ్ళకి దీని గొప్పతనం తెలియదు. కనుకనే the most scientific and philosophical religion on earth ఏది ఏది అంటే నథింగ్ బట్ హిందూయిజం అనడానికి మన గురువు గారు ఎవరంటే ఆదిశంకర భగవత్పాదుల వారు. కనుక ఆదిశంకర భగవత్పాదుల మాటలు చక్కగా మనం గ్రహించగలిగితే విజ్ఞాన శాస్త్ర సమ్మత మతం మనం అందించగలం. అది ఓపెన్ హేమర్ అంటాడు. అణువులో చైతన్యం కదులుతోందా అంటే కదులుతోందని చెప్పలేమన్నాడు, కదలదా అంటే కదలదని చెప్పలేమన్నాడు. ఈ మాట ఆయనంటే అంతకుముందు ఈశావాస్యంలో తదేజతి తన్నైజతి తద్దూరి తద్వదంతికేన మంత్రం అదే చెప్తుంది కదా, తదేజతి తన్నైజతి. చూసారా, సైంటిఫిక్ భాష, ఉపనిషత్ భాష, వేద భాష. ఇక్కడ ఈయనేమంటున్నాడు చూడండి, మరొక్కసారి నా వాక్యం రిపీట్ చేస్తున్నాను. Whenever I give a lecture on quantum physics, I feel as if I am talking on Vedanta. I studied matter for the last thirty five years only to find out that it does not exist. I have been studying something that does not exist. Exactly what Adi Shankara said long back from the Upanishads. ఈయన శబ్దం నేను యాజ్ it is ఆయన రాసిన పేపర్లో వాక్యం మీకు అప్పచెప్పాను అంతే. ఆ చివరి వాక్యం మరొక్కసారి, exactly that Adi Shankara said long back from the Upanishads. ఆదిశంకరులు ఉపనిషత్తుల్లో చెప్పినదే, all that you see does not exist. నువ్వు చూసేదేది నిజానికి లేనిదే. నిజానికి లేనిదే అంటే లేనిదా అంటే శూన్యవాదం అవుతుంది. మళ్ళీ శూన్యవాదం కాదు, లేనిది అని తెలుసుకుంటున్న సాక్షిరూప చైతన్యం ఉంది కదా, అది మాత్రమే ఉంది. అదే ప్రజ్ఞానం, ఆ సాక్షి రూపమైన చైతన్యం మాత్రమే. దాన్ని అది అధిష్టానముగా ఉండగా ఆరోపముగా ఈ జగత్తంతా అధ్యారోప దృష్టితో జగత్తును చూడు, అది ఆరోపమే. ఇది చెప్పాలంటే రజ్జు సర్ప భ్రాంతి సరిగ్గా మనకు కనిపిస్తున్నది. ఇది అద్వైతం యొక్క సిద్ధాంతం. అది సత్యపి, అది నిజమే అయినప్పటికీ జ్ఞానం తెలిసే వరకు భ్రాంతి ఉంటుంది కనుక ఆ ఉపాధిగతమైన తాదాత్మ్యం ఉన్నంతకాలం స్వామి నిన్ను మరవకుండా ఉపాధి తాదాత్మ్యం చేత నేను నీకు అంశను, నీ అధీనుణ్ణి అనుకుంటానే తప్ప నువ్వు నా అధీనుడు కాదు కదయ్యా అన్నాడు ఇక్కడ. ఆ భావాన్ని ఇక్కడ భగవత్పాదులు వారు చూపించారు. ఇది మనం గమనించినట్లయితే ఈ సమన్వయవాదం మనకి శంకరులు తన సిద్ధాంతాలన్నింటిలోనే ఇచ్చారు. అద్వైతం చెప్పే గ్రంథాలన్నింటిలోనే కనబడుతుంటుంది ఈ శ్లోకం. విభిన్న పాఠభేదాలతో కొంచెం అటు ఇటు కనబడ్డప్పటికీ ఒక్కసారి ఆ శ్లోకం అనుకుందాం. దేహ దృష్ట్యాతు దాసోహం జీవదృష్ట్యా త్వదంశకః ఆత్మబుద్ధ్యా త్వమేవాహం ఇతి మే నిశ్చితామతి.
ఇది హనుమంతుడు అన్నట్లు చెప్తారు. ఇదే శ్లోకం యథాతథంగా ఆదిశంకరుల యొక్క బోధ కింద గోవింద భగవత్పాదుల వారు శంకర భగవత్పాదుల వారి యొక్క చర్చా విషయం వచ్చినప్పుడు విద్యారణ్య వారు శంకర విజయంలో కూడా చెప్పారు ఇదే మాట. అంటే నేను దేహమునని భావమున్నంత వరకు నీకు నేను దాసుణ్ణే, దాసోహం. క్రమంగా ఈ దేహంలో జీవుడు అంటే ఈ దేహం జడం, లోపల చైతన్యం అనే ఒక పార్ట్ ఉంది, అది ఉండడం వల్ల ఇది ఉన్నాను. ఈ చైతన్యం అనే భాగం ఏదైతే ఉందో అది జీవుడు. ఆ జీవుడు అని తెలిసినప్పుడు నేను నీ అంశని, జీవబుద్ధ్యా త్వదంశకః. తర్వాత శరీరంలో ఉన్నప్పుడు దాన్ని నేను భాగం అంటున్నాను. ఇది ఎలాంటిదంటే వెదురుగొట్టంలో ఆకాశంలాగా. ఉదాహరణ, ఇది కూడా సూత్ర భాషలో భగవత్పాదులు చెప్పిందే. వెదురుగుట్ట వెదురుగొట్టంలో శూన్యం ఉంది, ఆకాశం ఉంది. వెదురుగొట్టంలో ఆకాశం ఉంది కదా, కానీ ఆకాశం ఎక్కడుంది చెప్పండి? వెదురుగొట్టంలో కదా. ఆకాశం వెదురుగొట్టంలో ఉందా? ఆకాశం అంతటా ఉంది, కానీ వెదురుగొట్టం ఖాళీది పెడితే వెదురుగొట్టంలో ఆకాశం అన్నాం. వెదురుగొట్టంలో ఆకాశాన్ని చెప్పడానికి కారణం ఏంటి చెప్పండి? వెదురుగొట్టం కూడా అడ్డు ఉండడం వల్ల, అంతే కదా. కొండలో గాలి అని ఎందుకన్నామంటే కొండ ఉండడం వల్ల. కొండ లేకపోయినా గాలి ఉంది, వెదురుగొట్టం లేకపోయినా ఆకాశం ఉంది. కానీ వెదురుగొట్టంలో ఆకాశం బయట ఉన్న మహాకాశంలో ఒక పార్ట్ కదా. చెప్పండి, మీరే చెప్పాలి నాకు. వెదురుగొట్టంలో ఉన్న ఆకాశము మహాకాశంలో ఒక పార్ట్ కదండి. పార్టా? ఆకాశం పార్ట్ అయ్యిందా? కాలేదు. కానీ గొట్టం అనే దృష్టితో చూసినప్పుడు పార్ట్ అని కనబడ్డట్టుగా దేహం అనే దృష్టితో చూసినప్పుడు లోపల చైతన్యం పరమ చైతన్యంలో భాగంలా కనబడుతుంది. కానీ నిజానికి గొట్టంలో ఆకాశం ఆకాశంలో పార్ట్ కాదు, కొండలో గాలి గాలిలో పార్ట్ కాదు. అది నువ్వు కొండ పగలగొట్టో గొట్టం చీల్చో తెలుసుకోనక్కర్లేదు, అది ఉంటూ ఉంటేనే నీకు ఎరుకుంటే చాలు. కానీ దేహం అని ఉపాధి ఉన్నప్పుడే చైతన్యం పార్ట్ కాదు, అది అనంతమైన ఈశ్వరుడి యొక్క స్వరూపమైన గ్రహించగలగాలి ఇక్కడ. కనుక గొట్టంతో ఉన్నప్పుడు చైతన్యం పార్ట్ అని చూసినప్పుడు జీవభావం.